చివరికి ఏం మిగలలే, ఖాళీ ప్లేట్లు మిగిలాయి. ఎందుకంటే నేను మాట్లాడదాము అనుకున్న దానికి ఏం లేకుండా అయిపోయింది. ఎందుకంటే వీళ్ళందరూ మహానుభావులు, ఎంఏ ఎమ్మెల్యే, కవులు, రచయితలు. తెలంగాణలో ప్రపంచంలో ఎంతమంది కవులు ఉన్నారో తెలంగాణ ఒక్క తెలంగాణలో అంతమంది కవులు ఉన్నారు. కాబట్టి అంజయ్య సార్ గురించి చాలా రోజులు మేము ఒక 25-30 ఏళ్ళ నుంచి హైదరాబాద్లో, నేను 45 ఏళ్ళ హైదరాబాద్లో ఉండబట్టి అసలు ఒక డాక్టర్లను చూస్తేనే ఈ కాలంలో ఒక రాక్షసుని చూసినట్టు హాస్పిటల్కి పోతే ఇంటికాడ ఉన్న పానం హాస్పిటల్కి పోయినాక మళ్ళీ వస్తుందో రాదో తెలియని పరిస్థితులు ఉంది ఇప్పుడు. అటువంటి పరిస్థితిలో అంజయ్యను చూస్తే పోయే పానం కూడా మళ్ళీ తిరిగి వస్తుంది. ఆయన కనీసం ఒక డాక్టర్ ఒక హాస్పిటల్కి ఆర్ఎంగా ఉంటాడు, ఎడ్డుకుంటాడు, కానీ దాదాపు 6-7 హాస్పిటల్కు రెసిడెన్షియల్ ఆర్ఎంఓ ఉండడం అంటే అది మామూలు విషయం కాదు. కాబట్టి చాలామంది డాక్టర్ దగ్గరికి పోగానే పేషెంట్ దగ్గర ఉన్న సంపద అంతా దోసుకుంటారు, కానీ అంజయ్య సార్ దగ్గరికి పోగానే వీళ్ళ దగ్గర ఉన్న ప్రేమ అంతా దోసుకుంటాడు మొత్తం. నేను 45 ఏళ్ళ నుంచి చాలా కొన్ని వేల మీటింగులు నేను అటెండ్ అయినా, కానీ హైదరాబాద్లో కొన్ని వందల మీటింగులు ఇక్కడ అటెండ్ అయినా, కానీ బతుకున్నాగానే ఈ రోజులలో భార్యలను చంపుతున్నారు, భర్తలను చంపుతున్నారు, రోజు చూస్తున్నాం. కానీ ఒక భార్య చనిపోతే ఇంత గొప్ప పండుగ చేయడము, ఆమె యొక్క జయంత్యోత్సవాలు చేసింది ఇది మొదటి మీటింగ్ నేను అనుకుంటా. ఎందుకంటే ఇవాళ రేపు భార్యలు చచ్చిపోతే భర్తలు పండుగలు చేసింది మీరు చూసిన రోజు లేదో, కానీ నేనైతే ఫస్ట్ అటెండ్ అయిన ఇక్కడ. కానీ వాళ్ళు ఎంత ఆదర్శ దంపతులు, చాలాసార్లు అంటుండే ఆ సరోజిని హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా, పురుషోత్తం ఒకసారి ఇంటికి రా, కనబడ్డప్పుడల్లా ఇంటికి రా, కనబడ్డప్పుడల్లా ఇంటికి రా అంటే మన అన్ని మీటింగులు, పొద్దున్న లేస్తే ఎక్కడో మీటింగులు, తెలంగాణ దళిత ఉద్యమాలు, వీటిలోనే కాలం గడిచిపోయింది. కాబట్టి అంజయ్య గారి కొడుకులు కూడా బాగా నాకు సన్నిహితులు వాళ్ళు. కానీ ఒక అంటే చాలామంది ఈ రోజులల్లా ఏ రోజైనా భార్యాభర్తలు తిట్టుకోకుండా సంసారాలు చేసి ఉన్నాయో లేవో నాకు తెలియదు, కానీ 56 ఏళ్ళల్లో అంజయ్య మాత్రం ఎన్నడూ తిట్టుకోలేదు, కొట్టుకోలేదు అని అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన ఎప్పుడు చూసినా భార్య హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక పసిపిల్లగాని లెక్క ఫోన్లో మాట్లాడుతుండే, పురుషోత్తం మేడంకి ఇట్లున్నది, హాస్పిటల్ ఉన్నది, డ్యూటీకి వెళ్ళాలి, కానీ మేడం దగ్గర ఎవరు లేరు, ఎవరు లేరా సార్ అమ్మాయిలు ఇట్లా అంటే ఎవరు లేరు, అబ్బాయిలు అంటే అబ్బాయిలు ఎట్లా చూసుకుంటారు, చూడలేరు కదా, ఇంట్లో ఎవరు లేరు, ఏమేమి చూసుకోవాలి, నేను హాస్పిటల్కి పోవాలి, ఏమేమి చూడాలి, హాస్పిటల్కి పోవాలి. నిరంతరం ఎప్పుడు ఫోన్ చేసినా మేడం గురించే మాట్లాడుతుండే.
కానీ దురదృష్టవశాత్తు అసలు చాలామంది మీరు చూసిరేమో, ఇటువంటి ముఖాన్ని అయితే నేను చూడలేదు అసలు. ఆ నవ్వు ముఖము, ఆ కళ ముఖము ఎట్లున్నది అటువంటి ఫోటోలు దాదాపు మన ఇళ్ళల్లో చాలా తక్కువ మంది, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఆ నవ్వు ముఖంతో ఆమె ఇంతమంది కొడుకులు కూడా నాకు బాగా క్లోజ్ కాబట్టి మరి అంజయ్య గారు ఓ రకంగా లేని బాధ, అందరు మొగోళ్ళు అయిన ఇట్లా కాబట్టి లేని బాధ ఎంత ఘోరంగా ఉంటుందో తెలుసు. అటువంటి బాధలు అనుభవిస్తూ కూడా ఇంటిలో తను నరకయాతన అనుభవిస్తూ కూడా హాస్పిటల్లో విపరీతమైన సర్వీస్ చేస్తుండు. నేను కామినేని హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా కొన్ని బాధలతో కొందరిని పంపిస్తే నవ్వుకుంటూనే పురుషోత్తం పంపి ఏం లేదు పర్వాలేదు డైరెక్ట్ రమ్మని చెప్పేసి నిరంతరం సర్వీస్ చేస్తుండు. చాలామంది మిత్రులు జీవితాల గురించి ఎట్లుంటాయో, బతికినాక చచ్చినట్టు ఉండేటోళ్ళు కొందరు, చచ్చినాక బతికేటోళ్ళు రకంగా ఉంటారు. కాబట్టి మాలతి మేడం గారితో అంజయ్య పెద్ద పొజిషన్లో ఉన్నాడు కాబట్టి ఏది ఏమైనా కానీ ఒక మంచి వ్యక్తుల గురించి ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి, ఎవరో చెప్పినట్టు ఒక సంస్థను ఏర్పాటు చేసి మేడం ఆత్మసంతృప్తి కొరకు ఎవ్రీ ఇయర్ ఆమె జయంతి ఉత్సవాలు చెప్పినట్టు శరత్ గిట్ల ఎవరి పండుగ ఎవడో చెప్పాడు, ఎవరి చరిత్ర ఎవడో కాదు. కాబట్టి నేను చాలామంది 45 ఏళ్ళ చదివి చదివి నీ అమ్మ మన చరిత్ర ఎవడు రాస్తట్లేడు, నాకు నేను చదవచ్చు, మంది చరిత్రలు ఎందుకు చదువుకోవాలి, నా చరిత్ర నేనే రాసుకోవాలని ఆ మాయని గాయాలు నేను రాసుకున్నా, నా చరిత్ర అది. కాబట్టి అట్లా మేడం గారి గురించి మళ్ళా దర్శన్ గారు ఉన్నారు, వీళ్ళు నా దగ్గర స్టూడెంట్, నాకంటే ఎక్కువ మాట్లాడుతున్నారు కాబట్టి బాగా నేర్చుకున్నారు. కాబట్టి ఒక మంచి పుస్తకం, ఒక చిన్నది ఒక 100 పేజీల వరకన్నా ఆమె చరిత్రను రాసి వచ్చే జయంతి ఉత్సవాలకు కానీ అప్పుడు రిలీజ్ చేయడానికి వీళ్ళు పూనుకోవాలని కోరుకుంటూ కంపల్సరీ ఎవ్రీ ఇయర్ ఈమె జయంతి వర్ధంతో జరపాలని చెప్పేసి ఈ సంస్థలకు 3 సంస్థలు ఏదైతున్నదో నేను వాళ్ళు కోరుకుంటున్నా. 1980 నుంచి భారత రాష్ట్రంలో హైయర్ ఎడ్యుకేషన్ అంటే మామూలు కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని ఉద్యోగాలకు ఇంటర్మీడియట్ తర్వాత ఉన్న విద్యా సంస్థలు అన్నిటి కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఎందుకో నేను పోలేదు, కలవలేదు, 10 నెలలు అయినాయి సీఎం అయినాక కూడా 10 నెలలు పోలేదు, నాకు లెటర్ ఇవ్వలేదు. నేను ఎందుకో శ్రీశైలం పోదామని పోయి లాడ్జింగ్లో అంటే తెల్లారి ఎవడో ఫోటో చూసి పురుషోత్తమ అన్న నీ పేరు టీవీలో వస్తుంది అన్నాడు. అరే నేను ఏం దొంగతనం చేయలేదురా, నేను వచ్చి దేవుని దగ్గరికి వచ్చిన శ్రీశైలం నేనేం దొంగతనం చేసినా టీవీలో ఎందుకు వస్తుందంటే సార్ వైస్ చైర్మన్ ఇచ్చిండు అంటాడు. నేను అప్లికేషనే పెట్టలేదు, ఎట్లా ఇస్తాడు, చాలా పైరవి చేస్తారు, ఆయన ఫేస్ కూడా చూడలేదు సీఎంది 10 నెలలు అంటే. పురుషోత్తం అంటే నేను కాదురా భయ్, వరంగల్లో వాడు ఉన్నాడని నేను అన్నా. ఏ వరంగల్ కాదు, ఇటిక్యాల పురుషోత్తం అంటే నువ్వే అని అన్నాడు. ఆ ఇటికాల అయితే నేను ఒక్కరినే ఉండే నేనే. అట్లా ఒక ఉన్నత విద్యా మండలికి ఆయన గుర్తించి ఇది ఒక పెద్ద పోస్ట్ ఇది.
ఒక వైస్ చైర్మన్గా చేయడం మాత్రము అది మామూలు విషయం కాదు. నేను పొద్దున 10 గంటలకు వస్తే రాత్రి 7:30 8 గంటలకు పోయి ఈ విద్యా వ్యవస్థ నా దగ్గరికి వచ్చిన పిల్లలందరికీ తెలుసు. వీలున్నంత వరకు దాన్ని సంస్కరించి మనోళ్ళు పాటలే కాకుండా సాహిత్యంలో చాలా వరకు ఎదిగిరు. కానీ వీళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, పనికి దూరం అయితే మనం సమాజానికి దూరం అవుతాం. పాటలు పాడడానికి, సంతోషపెట్టడానికి, ఆనందించడానికి బాగుంటాయి, కానీ అవి ఎప్పుడు ఎల్లకాలం కడుపు నింపాయి. కాబట్టి మన వాళ్ళందరికీ కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా, నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళు, మనం బిజినెస్ సెక్టర్లో ఎంటర్ కాలేదు. అసలు వ్యాపార రంగం అంటే మనకు అందరిదే అక్షపండు అయింది. కాబట్టి చిన్నదో పెద్దదో అందరు వ్యాపార రంగంలో స్థిరపడితేనే సమాజంలో నిలబడితే మనం కలబడతాం. కాబట్టి మీరు చదువుతో పాటు వ్యాపార రంగాలలో కూడా రావాలని చెప్పేసి వీళ్ళందరికీ నేను వచ్చిన వాళ్ళందరికీ కూడా బోధిస్తున్నా. కాబట్టి మీరు ఏది ఏదున్నా కానీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన బాధ్యతను మీ అందరికీ తెలుసో లేదో, నేను 2 రోజులు కాలేజీలు ఇన్స్పెక్షన్ చేసి 18 బీఈడి కాలేజీలు క్లోజ్ అయినాయి, 60 డిగ్రీ కాలేజీలు క్లోజ్ అయినాయి, 3 ఎంబీఏ కాలేజీలు క్లోజ్ అయినాయి. అయితే డైరెక్ట్ ఇప్పుడు కాలేజీ వాళ్ళందరూ నా పేరు మార్చేసి సీతయ్య అని పిలుస్తున్నారు. వీడెవరా సీతయ్య అని నేనేమో 92లో సినిమా చూసినా ఇప్పటి వరకు పోలేదు సినిమా టాకీస్కు. సీతయ్య ఎవడంటే వాళ్ళ సినిమా తీసిర్రు, వాడు ఎవరికి వినడు అన్నట్టు. కాబట్టి నేను ఎవరిని తినేది లేదు, ఎందుకంటే ఎవరిదన్నా తింటే నేను వింటాను, తినను కదా. నేను 2 రోజులు కూడా ఇన్స్పెక్షన్ పోయి వాళ్ళ కాలేజీలలో నీళ్లు తాగకుండా వచ్చి ఆపు చెట్ల కింద నా బండి పియ్యాలని ఆపుకొని తినొచ్చిన. కాబట్టి ఆ మొండితనంతో నేను విద్యా వ్యవస్థను ఒక చక్కదిద్ది మన వాళ్ళకు వీలైనంత లెవెల్లో నేను ఉన్నన్ని రోజులు చేయాలని కోరుకుంటూ అంజయ్య గారి గురించి చాలా చెప్పాలి అని చెప్పేసి ఆకలితోనే అంటే అదే నేను ఒక్కనే ఉంటానేమో గెస్ట్ స్పీకర్గా అంజయ్య గురించి చాలా చెప్పాలి, చాలా సర్వీస్ చేసిందంటే నాకు అందకుండా మన వాళ్ళు అందరు చెప్పేసారు. అదే ఆకలి అయిందంటే అర్థం అదే అన్నట్టు అందరు తినేసారు, కాలిపేట్లు మిగిలే అంటే. కాబట్టి అంజయ్య గారు ఇంత ఆపదతో ఉన్నా కానీ అదే చిరునవ్వుతోని ఆయన బాధ ఏది బయటకు కనబడకుండా లోపల ఏ బాధ ఉన్నా కానీ బయట నవ్వుతూ నవ్విస్తూ కాలం గడుపుతున్నాడు. కాబట్టి అంజయ్య గారు ఇంతమంది ప్రేమను దోసుకున్నందుకు అంజయ్య గారికి మనస్ఫూర్తిగా ఆయనను నాకంటే 1-2 ఇయర్స్ పెద్దోడు కాబట్టి ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మీటింగు వీళ్ళంతా జయ విజయ లెక్కున్నారు, వీళ్ళందరూ సుదర్శన్ గిట్లా వీళ్ళందరూ ఇటువంటి మీటింగులు ఏర్పాటు చేసి ఒక సంతాప సభలు, ఒక వర్ధంతి సభలు, జయంతి సభలు అంటే ఒక గంట సేపు నడుస్తాయి, గంటన్నర సేపు నడుస్తాయి, ఎంతకంటే ఎక్కువైతే నడిచిన చరిత్రలు ఉన్నాయి. కానీ మాలతి మేడం గారి సభ 4 గంటలు ఏకధాటిగా నడవడం అంటే మామూలు కాదు. ఆమె మీద ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతతో వచ్చినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను sir.
Sir, thank you sir. చెప్పులు కుట్టిన చేతులే చరిత్రను సృష్టిస్తాయని చెప్పడం.